నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, నేను సర్వేపల్లి రాధాకృష్ణ. ఈవేళ మీ ఎందుకు టీ సెప్టెంబర్ ఐదుని ఎందుకు TEACHERS DAY కింద చేస్తారంటే, నేను రాష్ట్రపతిగా ఉన్నప్పుడు నా దగ్గరికి కొంతమంది విద్యార్థులు వచ్చి నన్ను సన్మానించాలి, సత్ సత్కరించాలనుకున్నారు. నాకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతరత్న అవార్డు వచ్చింది. నాకు నన్ను సత్కరించాలని చాలామంది విద్యార్థులు వస్తే వాళ్ళకి నేను చెప్పా, అయ్యా మీరు నన్ను గుర్తుపెట్టుకోవాలంటే ప్రతి సంవత్సరం ఈ TEACHERS DAY కింద కన్వర్ట్ చేయండి, గురు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అని నేను నేను సాధించిన నన్ను గుర్తుపెట్టుకున్న అన్నంతకాలం, నేను ఉన్నంతకాలం నేను లేకపోయినా సరే ఈ డి ప్రతి విద్య నేనే కాదు ప్రతి గురువును కూడా మీరు సత్కరించినట్టుగా అవుద్ది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ నేను నేను ఎంఏ లిటరేచర్ చేశాను, నేను డాక్టరేట్ చేశాను అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణ గారు నేను చెప్పారు. ఈయన తమిళనాడుకు చెందిన ఒక కుగ్రామంలో పుట్టారు. బాల్యంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఎంత ఇబ్బందులు పడ్డారంటే చదువు కోసం అంత ఇబ్బంది పడ్డారు. స్కాలర్షిప్ మీదే నా చదువు మొత్తం పూర్తి చేశాను. నేను చదువు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను చదువు మొత్తం కూడా పూర్తి చేశాను. మా మా కజిన్ బ్రదర్ ఇచ్చిన, నేను యాక్చువల్గా ఫిజిక్స్ చదవాలనుకున్నాను, కానీ మా బ్రదర్ కజిన్ బ్రదర్ నాకు లిటరేచర్ ఇచ్చారు, ఎంఏ లిటరేచర్. దాంతో నేను ఎంఏ లిటరేచర్ చేశాను. బుక్స్ కొట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందుల్లో ఉండేవాడిని అంటున్నారు. ఈ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి విద్యార్థి టీచర్స్ డేని సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching our channel, your channel.